వాగర్ధాయ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 సింహరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే 2025లో సింహరాశి వారికి ఈ 2025 మార్చి 30వ తారీఖు అంటే ఉగాది రోజు శని వీరికి మీనంలోకి వెళ్ళబోతున్నాడు. మీనంలోకి శని వెళ్ళాడంటే వీళ్ళకి అష్టమ శని అంటారు అనమాట. అష్టమంలోకి శని వెళ్తే ఇది అనారోగ్య సమస్యలకి దారితీస్తుంది. అష్టమ శని అంత మంచివాడు కాదు. అట్లానే వీరికి సప్తమంలో రాహువు, మే నెల నుంచి సప్తమంలో రాహువు, లగ్నంలో కేతువు, అట్లానే ఏకాదశంలో గురువు ఉండబోతున్నారు. ఎప్పటి నుంచి? మే నెల నుంచి. మరి వీటి ఆధారంగా ఈ యొక్క సింహరాశి వారికి చూసినట్టయితే ముఖ్యంగా అష్టమ శని దోషము వీరికి 2025 మార్చి 30వ తారీఖు నుంచి అష్టమ శని దోషం అనేది ఉంటుంది. కొంత జాగ్రత్త తీసుకోవాలి ఆరోగ్యపరంగా, అట్లానే మీ యొక్క ఆర్థిక విషయాల్లో, అట్లానే మీ కుటుంబ విషయాల్లో, కుటుంబంలో ఉన్న వాళ్ళకి హెల్త్ విషయాల్లో ఈ పరంగా ఎంతో జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం అన్నమాట. అట్లానే అష్టమంలో ఉన్న శని నేరుగా మీ యొక్క ద్వితీయాన్ని చూస్తున్నాడు. అంటే ద్వితీయం అంటే రెండు, ధనము, కుటుంబము, వీటిని చూస్తున్నాడు. ఈ యొక్క అనారోగ్య సమస్యలకి ఎక్కువ ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఇక్కడ చాలా ఉందన్నమాట. అట్లానే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి ఉండే అవకాశం కూడా చాలా ఉందనే చెప్పాలి. 2025 మార్చి 30 దాకా ఈయన ఆ సప్తమంలోనే ఉంటున్నాడు. ఈయన తన స్వస్థానమైన కుంభరాశిలోని నేరుగా మిమ్మల్ని చూస్తున్నాడు. ప్రస్తుతం మీకున్న ఇబ్బందులు శనితో ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ అయ్యే అవకాశమే ఉంటుంది. ప్రస్తుతం శని వల్ల మీకున్న ఇబ్బందులు ఏమిటయ్యా అంటే వివాహ ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలత లేకపోవడం, అట్లానే దంపతులకి చిన్నపాటి ఇబ్బందులు, ఇవన్నీ ఏవైతే మనం చూస్తున్నామో ఇట్లాంటి ఇబ్బందులే కొంత కంటిన్యూ అయ్యే అవకాశం కూడా ఇక్కడ ఉందనే చెప్పుకోవాలి. ఒక్క శని వల్ల. శని ఇక్కడ మీకు ఏమయ్యాడు? 6కి 7కి అధిపతి అయ్యాడు. ఈ యొక్క షష్ఠాధిపతి సప్తమాధిపతి శని అయిన వాడు అష్టమంలో ఉండడం అంత అనుకూలమైన పరిస్థితులు కావు అనే చెప్పాలన్నమాట. ఇక్కడ మీరు హెల్త్ విషయంలో, కుటుంబ విషయంలో, మీ యొక్క ఆర్థిక విషయాల్లో ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత ముఖ్యము, ఇది గుర్తుపెట్టుకోండి. అట్లానే శని మీకు దశమాన్ని కూడా చూస్తున్నాడు. మీ యొక్క ఉన్న చోటు నుంచి మూడో స్థానం చూస్తాడు శని, అది మీకు దశమమైంది. ఇక్కడ వృత్తిని కూడా శని చూస్తున్నాడు. మరి ఈ పరంగా చూసుకున్నా సరే ఇక్కడ శని వల్ల ఈ యొక్క 2025లో మీకు కష్టాలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి మే నెల నుంచి కూడా వీరికి సప్తమంలోకి రాహువు, లగ్నంలోకి కేతువు వస్తున్నారు. ఇది చూసినా సరే ఇక్కడ ఇబ్బందులే. ఈ సప్తమంలో ఎప్పుడైతే రాహువు లగ్నంలో కేతు ఉంటారో దంపతులకు అంత అనుకూలత లేకపోవడం, అట్లనే వివాహ ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలత లేకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అట్లానే ఈ యొక్క సప్తమంలో ఉన్న రాహువు కొంత అనారోగ్య సమస్యల్ని కూడా ఇచ్చే అవకాశం చాలా ఉంది. ఆయన నేరుగా మీ యొక్క లగ్నాన్ని చూడటం, కేతు కూడా లగ్నంలో ఉండి సప్తమాన్ని చూస్తున్నాడు కాబట్టి మీ యొక్క దగ్గర బంధువులతో, చుట్టాలతో, ఇట్లాంటి వాళ్ళతో కూడా మీకు చాలా ఇబ్బందులు, గొడవలు, చికాకులు ఇట్లాంటివి పెరిగే అవకాశమే చాలా వరకు ఉంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే ఈ యొక్క సింహరాశి వారు అంతా ఈ యొక్క గ్రహాల బారి నుంచి, ఈ యొక్క గ్రహాల బాధ నుంచి మీరు తప్పుకునే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ గురువు వీరికి ఏకాదశంలో ఉంటున్నాడు. ప్రస్తుతం వీరికి దశమంలో ఉన్నాడు. ఆ తర్వాత ఈ యొక్క 2025 మే నెల నుంచి ఈయన ఏకాదశంలోకి వెళ్ళబోతున్నాడు. ఏకాదశంలో దశమంలో ప్రస్తుతం ఉన్నాడు, ఏకాదశంలోకి వెళ్తారు. చక్కగా ఇక్కడ గురువు వీరికి అనుకూలిస్తున్నాడు అనే చెప్పాలన్నమాట. ఏకాదశంలో ఉన్న గురువు ఎంతో అనుగ్రహిస్తాడు. గురువు ఏకాదశంలో చక్కగా మీ యొక్క వృత్తిలో ఒక చక్కటి అనుకూలమైన వాతావరణాన్ని తీసుకొస్తాడు. ఇక్కడ శని, రాహువు, కేతువు ఇబ్బంది పెడుతూ ఉంటే ఒక్క గురువు మాత్రం మిమ్మల్ని కాపాడుతున్నాడు అనే చెప్పాలన్నమాట. ప్రస్తుతం అయితే వీరికి గురువు దశమంలో ఉన్నాడు. చక్కగా దశమంలో ఉన్న గురువు వీరి యొక్క ద్వితీయాన్ని, ధనాన్ని చూస్తూ చక్కగా యోగిస్తున్నాడు. తర్వాత వీరికి ఏకాదశంలోకి వెళ్తాడు గురువు. ఏకాదశంలో గురువు వెళ్ళి ఇక్కడ కూడా చక్కగా అనుకూలిస్తున్నాడు అనే చెప్పాలి. ఇక్కడ శని, రాహువు, కేతువు ఎంతైతే ఇబ్బంది పెడుతున్నారో గురువు వీళ్ళని అంత కాపాడుతున్నాడు అనే చెప్పాలన్నమాట. వీరికి ప్రస్తుతం గురువు ఈ యొక్క దశమంలో ఉన్నాడు. అంటే వీరికి దశమంలో వృత్తి స్థానంలో గురువు ఉండి నేరుగా మీ యొక్క ద్వితీయాన్ని చూస్తున్నాడు. ద్వితీయాన్ని గురువు చూస్తూ చక్కటి ధనాన్ని, మీ యొక్క వృత్తిలో చక్కటి ఆదాయాన్ని, అట్లాంటివన్నీ కూడా చక్కగా గురువు ఇక్కడ క్రియేట్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఈయన ఏకాదశంలోకి వెళ్తాడు. ఎప్పుడు? మే నెలలో వెళ్తాడు. 2025 మే నెలలో ఈయన ఏకాదశానికి వెళ్ళి చక్కగా ఇక్కడ లాభం, ఈ యొక్క గురువు అంటేనే లాభం, లాభాన్ని ఎక్కువగా ఇచ్చే గ్రహము అని చెప్పాలి. ఇట్లాంటి గురుగ్రహం చక్కగా ఏకాదశంలోకి వెళ్ళి చక్కటి అనుకూలతమైన వాతావరణాన్ని తీసుకొస్తున్నాడు. చక్కగా గురువు వీరికి చక్కటి యోగదాయకుడు, యోగాన్ని ఇచ్చేవాడు అవుతున్నాడు. అయితే ఎలా చూసినా సరే ఈ యొక్క సింహరాశి వారికి మూడు గ్రహాలు, మూడు గ్రహాలు చెడ్డ గ్రహాలు. ఇట్లాంటి గ్రహాలు దీర్ఘకాలికంగా ఒక స్థానంలో ఉండే ఈ యొక్క మూడు గ్రహాలు కూడా అనుకూలత చాలా తక్కువగా ఉంది అని చెప్పాలి. వీరికి ప్రస్తుతం రాహు అష్టమంలో ఉండడం, వీరికి కేతు ద్వితీయంలో ఉండడం, కేతు ద్వితీయంలో కొంత అనుకూలిస్తున్నప్పటికీ కూడా అష్టమంలో ఉన్న రాహువు, సప్తమంలో ఉన్న శని ప్రస్తుతం వీరికి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎప్పుడైతే శని మార్చి 30వ తారీఖున అష్టమంలోకి వెళ్తాడో ఇంకా ఇబ్బందులు పెరుగుతాయి. ఎప్పుడైతే రాహువు మే నెలలో సప్తమంలోకి వస్తాడో ఇబ్బందులు పెరిగే అవకాశమే ఉంది. ఎప్పుడైతే కేతువు కూడా లగ్నంలోకి వస్తాడో ఇక్కడ కూడా కొంత ఇబ్బంది ఉండే అవకాశమే ఉంది. ఎప్పుడైతే కేతు లగ్నంలో ఉంటాడో కొంతవరకు కూడా వీరిలో ఒక మీ యొక్క వృత్తిలో కొంత జ్ఞానాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ కేతు అంత అనుకూలించడని చెప్పాలన్నమాట. కొంతవరకు అనుకూలించినప్పటికీ ఏదైనా సరే లగ్నంలో కేతువు, సప్తమంలో రాహువు ఇబ్బందే. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం 2025లో చాలా చాలా ముఖ్యమని గుర్తుపెట్టుకోండి. ఇక వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఖచ్చితంగా వీరు శనీశ్వరుడికి తైలాభిషేకం, శనీశ్వరుడికి శాంతి, అట్లనే శనీశ్వరుడికి సంబంధించిన యొక్క నువ్వుల దానము, ఇట్లాంటివన్నీ కూడా చక్కగా వీరు శనీశ్వరుడికి ఆరాధన చేయడం చాలా ముఖ్యం. అట్లనే రాహు కూడా అనుకూలించట్లేదు కాబట్టి దుర్గా అమ్మవారికి ఆరాధన చేయడం, అట్లానే లక్ష్మీ ఆరాధన చేయడం చాలా ముఖ్యం. లగ్నంలో కేతు ఉన్నప్పటికీ కూడా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయడం, ఆవుకి గోసేవ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా చాలా ముఖ్యం. అట్లానే వీరికి చక్కగా గురువు అనుకూలిస్తున్నాడు కాబట్టి ఏకాదశంలో గురువు వస్తున్నాడు, ప్రస్తుతం దశమంలో ఉండి కూడా చక్కగా అనుకూలిస్తున్నాడు కాబట్టి చక్కగా దత్తాత్రేయ స్వామి పూజ చేసుకోవడం, దత్త ఆరాధన చేయడం, దక్షిణామూర్తికి ఆరాధన చేయడం చాలా ముఖ్యము. ఇది గుర్తుపెట్టుకోండి. చక్కగా ఈ యొక్క 2025లో సింహరాశి వారికి ఈ రకంగా ఉంది కాబట్టి ఈ ఇబ్బందుల నుంచి బయటపడడానికి చక్కగా దైవారాధన చేయడం చాలా ముఖ్యం అన్నమాట. ఇక వీరికి ఇంకా ఈ ప్రతి మనం మాస ఫలితాలు చేసుకుంటూ ఉంటాం కాబట్టి చక్కగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కనుక నన్ను ఫాలో అవుతున్నట్టయితే మాస ఫలితాల్లో కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందని మీరు తెలుసుకొని దాని తగ్గట్టుగా మీరు జాగ్రత్త పడచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.